Chilukuru Balaji ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్పై దాడి కేసు సంచలనంగా మారింది. తెలంగాణ రాజకీయాల్లో కూడా ప్రకంపనం సృష్టించింది. ఈ కేసులో ప్రధాన నిందితుడు వీరరాఘవరెడ్డితో పాటు మరో ఐదుగురిని పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. తాజాగా వీరరాఘవరెడ్డికి సంబంధించిన రిమాండ్ రిపోర్టులో పోలీసులు షాకింగ్ విషయాలను వెల్లడించారు. ఇందులోనే అరెస్టుకు సంబంధించిన కారణాలను కూడా పోలీసులు తెలిపారు. ఎవరి veeraraghavareddy? ఎందుకు రామరాజ్యం స్థాపించాలనుకుంటున్నాడు? అసలు ఎక్కడున్నాడు? ఎన్ని రోజుల నుంచి వేస్తున్న ఈ నారచక్రాల నుంచి ఎక్కడ దాక్కున్నాడు? ఇవన్నీ తెలవకుండా ఎలా దాయగలుగుతున్నాడు? వీరరాఘవరెడ్డిపై ఇప్పటికే హ్యాబిట్స్లో ఒకసారి పోలీసులు కేసు నమోదు చేశారు. రామరాజ్యం ఎలా సాధ్యం? కలియుగంలో త్రేతాయుగం ఎలా సాధ్యం? మరి త్రేతాయుగంలో రాముడు దేవుడైతే కలియుగంలో వెంకటేశ్వర స్వామి ఎవరు? వీరరాఘవరెడ్డికి రఘువంశానికి ఏం సంబంధం? అయోధ్య రామజన్మభూమి రామ మందిరం గురించి ఇతను ఏమైనా త్యాగం చేశాడా? అసలు ఈయన ఎవరు? ఎక్కడ పుట్టాడు? ఏంటి ఈయన గురించి తెలుసుకుందాం. కొవ్వూరి veeraraghavareddy తెలుగునాట హిందుత్వవాదులకు బాగా పరిచితమైన పేరే. స్ట్రింగ్ వంటి హిందుత్వ జాతీయవాద సోషల్ మీడియా పేజీల్లో ఆయన వీడియోలు కూడా వచ్చేవి. ముఖ్యంగా గోత్రం, ప్రవార అనే అంశాలు కేంద్రంగా తమది రాముని వంశమైన ఇక్ష్వాకు వంశమని రాఘవరెడ్డి చెప్పుకునేవారు. కలియుగంలో తానే స్వయంగా రామరాజ్యం స్థాపిస్తున్నట్లు ప్రకటించి ఒక యూట్యూబ్ ఛానల్, ఒక వెబ్సైట్ మొదలుపెట్టాడు. ఆ రామరాజ్యానికి ప్రత్యేక రాజ్యాంగం, ప్రత్యేక పాలకులు, ప్రత్యేక సైన్యం ఉంటాయని ప్రకటించారు. అందుకోసం మనుషులు కావాలని ప్రకటనలు ఇచ్చి జీతభత్యాలు ప్రకటించారు. కొందరిని చేర్చుకున్నారు కూడా. అంతేకాదు, తన ప్రధాన అనుచరులను ఫలానా జిల్లా రామరాజ్యం పాలకులు అంటూ ప్రకటించారు కూడా. దృష్టి, శిక్షణ, శిక్ష రక్షణ కొరకు ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ నిర్వీర్యమైంది. నిర్వీర్యం అయిన వ్యవస్థను గాడిద పెట్టడానికి నలభై మూడు సిఆర్పిసి అధికరణ మూడు వందల అరవై ఒకటి, కృష్ణగీత నాలుగు ఏడు ఎనిమిది శ్లోకాలు మరియు పద్దెనిమిది పదిహేడు నలభై మూడు శ్లోకాల ప్రకారం రామరాజ్యం ఏర్పాటు చేసి ధర్మస్థాపన చేయడమే అన్ని సమస్యలకు పరిష్కారమని ప్రకటించుకున్నారు. కొవ్వూరి veeraraghavareddy అనే వ్యక్తి ఆయన అనుచరులు పూజారి రంగరాజన్ నివాసంలోకి వెళ్ళి ఆయనతో వాదనకు దిగారు. తాము ఏర్పాటు చేయబోయే రామరాజ్యంతో కలిసి రావాలని కోరారు. ఈ క్రమంలో ఆయనపై భౌతిక దాడి చేసినట్లు రంగరాజన్ తండ్రి సౌందర్యరాజన్ మీడియా ప్రకటనలో చెప్పారు. దానిపై రంగరాజన్ పోలీసులకు ఫిర్యాదు చేయగా ఇప్పటి వరకు రాఘవరెడ్డి సహా మొత్తం ఆరుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. చిలుకూరి అర్చకులు, temple protection movement convener Rangarajan తండ్రి సౌందర్యరాజన్ విడుదల చేసిన పత్రిక ప్రకటనలో అంశాలు ఇలా ఉన్నాయి. చాలా బాధతో ఉన్నాను, ప్రకటన ఇస్తున్నాను. కొందరు వ్యక్తులు తమను తాము ఇక్ష్వాక వంశములుగా చెప్పుకుంటూ రామరాజ్యం ఏర్పాటు చేస్తామంటూ ప్రైవేటు సైన్యాలను తయారు చేసుకున్నారు. వారి అజెండాను అంగీకరించకపోతే ఈ ప్రైవేటు సైన్యాలతో శిక్షిస్తారు. వారు ప్రతిపాదించిన రాజ్యాంగపరమైన రామరాజ్యం అనేదాన్ని నా కుమారుడు అంగీకరించలేదు. వారితో కలవడానికి తిరస్కరించాడు. దీంతో నా కుమారుడు చిలుకూరు బాలాజీ అర్చకుడు అయిన రంగరాజన్ను పిడిగుద్దులతో కొట్టారు. చిలుకూరు ఆలయ పూజారిపై దాడి హేయమైనది. కాషాయం కట్టుకున్న రామరాజ్యమని పేరు పెట్టుకున్న వారు మాత్రం హిందువులు కాదు. అవి నిజమైన హిందువులు చేసే పనులు కావు. నాథూరామ్ గాడ్సేకి వీళ్ళకి తేడా లేదు. గాంధీతో రాజకీయ సిద్ధాంతంగా విభేదించిన దాని అర్థమైనా చంపామని కాదు. అందుకే వారికి వీరికి తేడా లేదు అని నా అభిప్రాయం. సోషల్ మీడియాలో సెన్సిటిలిజం, ఫెనాటిజం కంటెంట్ వెర్రితలాలు వేస్తోంది. అది ఇటువంటి ఘటనలకు దారితీస్తోందో దాన్ని ప్రభుత్వం అరికట్టాలి అని బీబీసీతో అన్నారు సీనియర్ పాత్రికేయులు రాగా సుధాకర్. రామరాజ్యం రాఘవరెడ్డి సంఘ్ పరివార్ వ్యక్తి అని సోషల్ మీడియాలో వచ్చిన ఆరోపణలపై కూడా సుధాకర్ స్పందించారు. ఆ ఆరోపణలు చేసేవారి సాక్ష్యాలు చూపించాలి, లేదా పరువు నష్టం దాఖలకు సిద్ధపడాలి. అలా అనడం తేలిక. అయినా ఎప్పుడైనా ఆర్ఎస్ఎస్ యూనిఫామ్ వేసుకున్నాడా? వారి సమావేశాలకు వెళ్ళినట్టు ఆధారాలు ఉన్నాయా? ఏ ఆధారంతో చెప్తారు ఈ మాట? విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ అందరూ రంగరాజన్కే మద్దతుగా నిలిచారు. వారంతా రామరాజ్యం చర్చను ఖండించారు. రామరాజ్యం వారు ఎంత బాధ్యతారహితంతో ఉన్నారో రామరాజ్యానికి సంఘిక ముడిపెట్టి వారు కూడా ఎంత బాధ్యత వహిస్తారు అన్నట్టు అసలు సంఘ్ పరివార్ అనే మాట లేదు. దాన్ని వామపక్షవాదాలు సృష్టించారు. కోసేంద్ర ట్రస్ట్ పేరుతో రామరాజ్యం ఆర్మీని ఏర్పాటు చేశాడు. మొదటి స్లాట్లోనే ఐదు వేల మందిని రిక్రూట్ చేసుకోవాలని ప్లాన్ చేసిన veeraraghavareddy సోషల్ మీడియాలో వేదికగా పలు వీడియోల ద్వారా ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. ఇరవై నుంచి యాభై ఏళ్లలోపు వయసు ఉన్నవాళ్ళు తన ఆర్మీలో ఉండవచ్చని, రామరాజ్యం స్థాపన కోసం తాను చెప్పిన పని చేయాలంటూ కండిషన్లు కూడా పెట్టాడు. కనీస విద్యార్హత పదో తరగతిగా నిర్ణయించిన veeraraghavareddy ఐదు కిలోమీటర్లు నడిచే సామర్థ్యం, రెండు కిలోమీటర్లు పరిగెత్తే సామర్థ్యం ఉన్నవారిని నియమించుకుంటామని తెలిపాడు. నెలకు ఇరవై వేల జీతంతో పాటు వసతి సదుపాయాలు కూడా కల్పించినట్లు వీడియోల ద్వారా ప్రచారం చేయ మొదలుపెట్టారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మొదటి విడత నియామక ప్రక్రియ కోసం రిజిస్ట్రేషన్లను చేపట్టాడు. రామరాజ్యం ఆర్మీ నియామకం కోసం విరాళాలు కూడా సేకరించగా తెలుగు రాష్ట్రాల నుంచి లక్ష ఇరవై వేల ఐదు వందల తొంభై తొమ్మిది విరాళాలు కోసేంద్ర ట్రస్ట్కు వచ్చినట్లు తెలుస్తోంది. తన వీడియోలను ప్రభావితమైన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఇరవై ఐదు మంది veeraraghavareddy ఆర్మీలో చేరినట్లు పోలీసులు పేర్కొన్నారు. అయితే ప్రైవేటు సైన్యం ఏర్పడినప్పటి నుంచి తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ దేవాలయాల్లో veeraraghavareddy అక్రమ వసూళ్లకు పాల్పడ్డాడని పోలీసులు పేర్కొన్నారు. ఆంధ్ర, తెలంగాణలోని ముఖ్యమైన దేవాలయ పూజారుల వద్దకు వెళ్లి తన రామరాజ్యానికి మద్దతు ఇవ్వాలని, డబ్బులు కూడా ఇవ్వాలంటూ బెదిరించడం, వినకపోతే భౌతిక దాడులు చేస్తుండడం వీరరాఘవరెడ్డికి పరిసాటిగా మారింది. న్యాయశాస్త్రంపై మంచి పట్టును వీరరాఘవరెడ్డిని రామరాజ్యం పేరుతో తనకు ప్రత్యేక చట్టం ఉందని సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసుకున్నట్లు గుర్తించారు. వీరరాఘవరెడ్డిపై రెండు వేల పదిహేనులోనే హైదరాబాద్ అబిడ్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనట్లు పోలీసులు పేర్కొన్నారు.
అయితే పది నెలల క్రితం రాఘవేంద్ర అనే వ్యక్తి ద్వారా రంగరాజన్ను కలిసిన veeraraghavareddy రామరాజ్యానికి మద్దతు ఇవ్వాలని కోరగా ఆయన తిరస్కరించారు. కట్ చేస్తే జనవరి ఇరవై ఐదు నుంచి మళ్లీ బయట తిరగడం ప్రారంభించాడు. ఈ క్రమంలో కొత్తగా రిక్రూట్ చేసుకున్న ప్రైవేటు సైన్యం ఇరవై ఒకటి మందిని తీసుకుని పశ్చిమ గోదావరి జిల్లా పెనుకొండలోని వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయానికి వెళ్లి అక్కడ సమావేశం నిర్వహించారు. ఫిబ్రవరి నాలుగున ఓ స్నేహితుడిని ద్వారా క్రాప్రోలోని ఉదయరెడ్డి అనే వ్యక్తిని నివాసంలో కలిసినట్లు పోలీసులు పేర్కొన్నారు. తాము వెళ్ళి కలిసిన పూజారులంతా సానుకూలంగా స్పందిస్తున్నారని, చిలుకూరు ఆలయ పూజారి మాత్రం తిరస్కరిస్తున్నట్లుగా చర్చించుకుని ఫిబ్రవరి ఆరవ తేదీన మరోసారి సమావేశమయ్యారు. ఈ క్రమంలోనే రామరాజ్యం ఆర్మీలోని ఉన్న వాళ్ళంతా నల్ల యూనిఫామ్ వేసుకుని ఫోటోలు, వీడియోలు తీసుకున్నారు. ఇదే సమావేశంలో రామరాజ్యం స్థాపనకు అందరూ పూజారులను మద్దతు అడగాలి, ఎవరు వ్యతిరేకిస్తే వారిని అడ్డు తొలగించుకోవాలి అని ప్రమాణం కూడా చేసుకున్నారు.